వన్డే ప్రపంచ కప్ ట్రోఫీ ఎట్టకేలకు భారత్ దరిచేరింది. సొంత ఇలాకాలో తమ కలను సాకారం చేసుకుంది. అత్యంత ఆసక్తికరంగా సాగిన ఫైనల్లో దక్షిణాఫ్రికాను చిత్తు చేసిన టీమిండియా జగజ్జేతగా నిలిచింది. దశాబ్దాలుగా ఊరిస్తున్న ఐసీసీ మహిళల వన్డే ప్రపంచ కప్ ను స్వదేశంలో భారత జట్టు సగర్వంగా ముద్దాడింది. నవీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియం వేదికగా జరిగిన ఫైనల్లో దక్షిణాఫ్రికాను 52 పరుగుల తేడాతో మట్టి కరిపించి కొత్త చరిత్ర సృష్టించింది. ఐసీసీ మహిళల ప్రపంచ కప్ ఫైనల్లో భారత జట్టు చరిత్ర సృష్టించింది. షఫాలీ వర్మ అద్భుత ఆల్రౌండ్ ప్రదర్శనతో భారత్కు తొలి వరల్డ్ కప్ టైటిల్ అందించింది. నాకౌట్ దశకు ముందు జట్టులోకి చివరి వేళ చేర్చబడ్డ షెఫాలీ ఫైనల్లో 87 పరుగులు సాధించి తర్వాత కీలక వికెట్లు తీసి మ్యాచ్ను భారత్ వైపు తిప్పింది. ఆమెతో పాటు దీప్తి శర్మ కూడా అద్భుత ఆల్రౌండ్ ప్రదర్శన కనబరిచింది. ఫలితంగా భారత్ దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న తొలి ప్రపంచ కప్ ట్రోఫీని గెలుచుకుంది. లారా వోల్వార్డ్ శతకంతో పోరాడిన దక్షిణాఫ్రికా మరోసారి రన్నరప్ గా ముగిసింది. భారత్ తొలి బ్యాటింగ్లో 298/7 పరుగులు చేసింది. శతకం లేకుండా జట్టు సాధించిన మూడవ అతిపెద్ద స్కోర్ ఇదని చెప్పాలి. ఓపెనర్లు షఫాలీ వర్మ, స్మృతి మంధన శతక భాగస్వామ్యంతో దూకుడుగా ఆరంభించారు.
వర్షం కారణంగా ఆలస్యమైన మ్యాచ్లో తొలి ఓవర్లలో బంతి స్వింగ్ అవుతుందని భావించిన షెఫాలి దూకుడుగా ఆడింది. 6 ఓవర్లలో భారత్ 45 పరుగులు చేసింది. సౌత్ ఆఫ్రికా బౌలర్లు బౌలింగ్ మార్పులతో రన్ రేట్ను కట్టడి చేశారు. మంథన అవుట్ రావడంతో భారత్ వేగం తగ్గింది. కానీ షెఫాలి సగం శతకానికి అందుకుంది. జెమిమా రోడ్రిగ్స్ కూడా బాగానే ఆడింది. అయితే ఇద్దరు అవుట్ కావడంతో భారత్ కొంత వెనుకబడింది. హర్మన్ ప్రీత్, దీప్తి శర్మ ఇన్నింగ్స్ ను స్థిరపరిచారు. చివర్లో రిచా ఘోష్ దూకుడుగా ఆడి స్కోర్ను 298 పరుగులకు చేర్చింది. లక్ష్యం ఛేదించేందుకు దక్షిణాఫ్రికా ప్రారంభంలోనే తడబడింది. తజ్మిన్ బ్రిట్స్ రన్అట్ అవ్వగా వోల్వర్డ్ అద్భుతంగా ఆడి మరో సగం శతకం సాధించింది. కానీ హర్మన్ ప్రీత్ కౌర్ వ్యూహాత్మకంగా షెఫాలికి బౌలింగ్ అప్పగించగా ఆమె తన రెండో బంతికే లూజ్ వికెట్ తీసింది. వెంటనే కాప్ కూడా అవుట్ కావడంతో మ్యాచ్ భారత్ వైపుకు మళ్లింది. తర్వాత దీప్తి శర్మ అద్భుతంగా బౌలింగ్ ప్రదర్శన కనబరిచింది. వరుసగా వికెట్లు తీసి దక్షిణాఫ్రికా మధ్య వరుసను ధ్వంసం చేసింది. వోల్వార్డ్ శతకం చేసిన దీప్తి ఆమెను అవుట్ చేయడంతో ఆ జట్టు ఆశలు ఆవిరయ్యాయి. చివరికి 45.3 ఓవర్లలో దక్షిణాఫ్రికా 246 పరుగులకే ఆలౌట్ అయింది. దీంతో భారత్ 52 పరుగుల తేడాతో విజయ పతాకం ఎగురవేసింది. దీప్తి 5 వికెట్లు, షెఫాలి 2 వికెట్లు దక్కించుకున్నారు. ఈ విజయం కేవలం భారత్ క్రికెట్కే పరిమితం కాదు, ప్రపంచ వ్యాప్తంగా మహిళల క్రీడలకు బీసీసీఐ ఓ కొత్త మార్గాన్ని అయితే చూపించింది. వాణిజ్యపరంగా విజయం సాధించిన తర్వాతే సమానత్వం ఇవ్వాలనే వాదనను ఈ గెలుపు తోసిపుచ్చింది. సమానత్వమే విజయానికి దారి తీస్తుందని నిరూపించింది. ఒకప్పుడు అగ్ర క్రీడాకారుల వ్యవస్థతో పోరాడి గెలిచేవారు, కానీ ఇప్పుడు వ్యవస్థ అండగా నిలవడం వల్లే విజయం సాధ్యమైందని రుజువైంది. 2 ఏళ్ల క్రితం తీసుకున్న ఒక విధానపరమైన నిర్ణయం ఇప్పుడు భారత్ మహిళల క్రికెట్ చరిత్రని మార్చేసింది.
భారత మహిళల క్రికెట్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు, దశాబ్దాలుగా ఎంతో ఎదురు చూసిన రోజనే చెప్పాలి. ఇది నిరీక్షణకు తెరదించుతూ భారత మహిళల జట్టు తొలిసారి ఐసీసీ ప్రపంచ కప్ ను ముద్దాడి చరిత్ర సృష్టిస్తోంది. ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో ఆదివారం రాత్రి ఉత్కంఠభరితంగా జరిగిన ఫైనల్లో దక్షిణాఫ్రికాపై 52 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. విశ్వ విజేతగా నిలిచింది. ఈ చారిత్రక విజయంపై దేశవ్యాప్తంగా సంబరాలు మిన్నంటుతున్నాయి. ఈ గెలుపును పురస్కరించుకొని క్రీడాకారులు, సహాయక సిబ్బందికి బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా 50 కోట్ల భారీ నజరానా ప్రకటించారు. ఇది భారత మహిళల క్రికెట్ను మరోసారి స్థాయికి తీసుకువెళ్లే చారిత్రక విజయమని ఆయన కొనియాడారు. ఐపీఎల్ చైర్మన్ అరుణ్ ధుమాల్ స్పందిస్తూ 1983లో కపిల్ దేవ్ నాయకత్వంలోని పురుషుల జట్టు సాధించిన విజయాన్ని భారత మహిళలు పునరావృతం చేశారు. ఈ గెలుపు దేశంలో మహిళల క్రికెట్కు నూతన ఉత్తేజాన్నిస్తుందని ప్రశంసించారు.